హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవి చూడండి, మా గార్డెన్లో చెరుకు గడలండి, రెడ్ చెరుకు. ఇవైతే హార్వెస్ట్ చేసుకుందాం అనుకుంటున్నాం. చాలా బాగా ముదిరయ్యి చాలా లావుగా వచ్చాయి. చూడండి, హార్వెస్ట్ చేస్తున్నాం ఇప్పుడు. ఇవి నేను టబ్బులో కూడా వేసుకున్నాను, ఇంకా నేల మీద కూడా వేసుకున్నానండి. ఇక్కడ కొంత ప్లేస్ అయితే ఖాళీగా ఉందని ఇక్కడ పెట్టుకున్నాను. అది మనం ఈ హార్వెస్ట్ చేస్తుంటే పక్క నుంచి అలా పిలకలు వస్తూనే ఉంటాయండి. చక్కగా ఒక్కసారి వేస్తే చాలు చెరుకు మనకి అలా వస్తూనే ఉంటాయి. చక్కగా జ్యూస్ చేయించుకోవచ్చు కదా అనేసి మొత్తం అయితే కట్ చేసేస్తున్నాము. మీలో ఎవరైనా చెరుకు గడలు పెంచారా? మీ ఎక్స్పీరియన్స్ ఏంటి కింద కామెంట్స్లో తెలియజేయండి. ఇది పెంచడం కూడా చాలా ఈజీ అండి. కనుపు కనుపుల దగ్గర కట్ చేసి మనం మట్టిలో అడ్డుగా పెట్టుకున్నాం అనుకోండి.